ఇవి మనము water bottles, cool drink bottles అండి. ఇవి వేస్ట్గా పడేయడం అవుతుందని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఇవి కట్ చేసి వీటికి కలర్స్ వేసి నేను వీటిలో పాలకూర పెట్టానండి. ఇవి చాలా బాగా వచ్చినాయి. మేము నిన్ననే కట్ చేసేసాము పాలకూర. అసలు బాగా పెరుగుతుంది పాలకూర అయితే. దీంట్లోని కొన్ని రోజులైనా వీటిని యూస్ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో ఇలా పెట్టాను. మనకి ఏది ఉపయోగం లేదు అని అనుకున్నామో దాంట్లో కూడా మనం ఇలా పెంచుకోవచ్చు అండి. మొక్కలు అయితేనే చాలా బాగా వస్తాయి. కిచెన్ వేస్ట్ అంతా ఇలా ఒక బకెట్లో వేసి పెడతామండి. ఇది ఇది కొంచెము డ్రై అయిన తర్వాత ఒక వన్ మంత్లో ఇలా అయిపోతుందండి. ఇది దీని నిండా నింపి పెట్టేస్తే ఒక వన్ మంత్లో ఇలా అయిపోతుంది. దీన్ని మేము మట్టిలో మళ్ళీ రియూ మట్టి ఏదైనా కుండీలు ఖాళీ అయిపోయిన తర్వాత ఇది అంతా కలిపేసి మళ్ళీ కోకోపీట్ అవన్నీ కలిపేసి వేస్తాము. ఒక్కసారి మనం స్టార్ట్ చేసుకున్నామంటే దాన్నే మళ్ళీ రీప్రొడ్యూస్ చేసుకుంటూ ఉంటాం. కిచెన్ వేస్ట్ అంతా ఇలా బకెట్లో వేసి పెట్టేసి ఇది కొంచెము కుళ్ళిన తర్వాత తీసుకెళ్ళి మొక్కల్లో వేసేస్తామండి. ప్రస్తుతం మేము గార్డెన్లో యూస్ చేసేది అయితే మాత్రం ఇదేనండి. కిచెన్ వేస్ట్, తర్వాత బియ్యం పప్పు అవి కడుక్కున్న నీళ్ళన్నీ ఒక పక్కన పెట్టేసి దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి పోస్తామండి. మెయిన్ అయితే మేము ప్రస్తుతానికి అదే వాడుతున్నాము, ఇంకా వేరే ఏమీ వాడట్లేదు. ఇలా వేస్ట్గా మనకి బయట వేస్ట్ మెటీరియల్స్ దగ్గర అమ్ముతారు కదండి, అక్కడ తెస్తామండి డ్రమ్స్ అయ్యని తెచ్చి ఇలా కట్ చేసి పెట్టాను. ఇంకా వీటిని కట్ చేసి హోల్స్ వేసి పెట్టాము. దీంట్లో కంప అది కిచెన్ వేస్ట్ అవన్నీ వేసేసి వీటిల్లో కూడా మొక్కలు పెడతామండి. తర్వాత వచ్చేసి డబ్బాలు ఉన్నాయి ఇక్కడ. ఇవి మనకి వేస్ట్గా ఆయిల్ టిన్స్ బయట అమ్ముతారు కదండి, వేస్ట్ పడేస్తారు కదా ఆయిల్ టిన్స్. ఇవి కూడా నేను పైన క్యాప్స్ కట్ చేసేసి పెట్టాను. పెట్టి వీటికి హోల్స్ వేసి పెట్టుకున్నాము. వీటిల్లోనే కంప కిచెన్ కంపోస్ట్ అవన్నీ వేసేసి మట్టి వేసి పెట్టేసి వీటిల్లో మొక్కలు పెట్టేస్తామండి. ఇలా పెయింట్ వేసేసి డిజైన్స్ వేసి పెట్టుకున్నాము. ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టకుండా మనము తక్కువ బడ్జెట్లో అయిపోయేలాగా చేసుకో చే అనే కాన్సెప్ట్ తోటి మేము ఇవి చేసామండి. ఇవి ఇవి మనకి చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి ఇవి బయట. ఇప్పుడు మనకి టెర్రస్ పైన బరువు ఎక్కువైపోతుంది, అందుకని మనము ఈ మొక్కలు పెంచలేము, పెద్ద పెద్ద మొక్కలు పైన పెట్టకూడదు అని అనుకుంటారు. కానీ అదంతా అపోహ అండి. మనం కింద వాటర్ లీకేజ్ లేకుండా చూసుకొని కింద స్టాండ్ లాంటిది ఏదైనా పెట్టుకొని, నేను ఇది కట్ చేసిన హాఫ్ డ్రమ్లో పెట్టానండి. ఇది పెద్ద చెట్టు కాబట్టి ఊరికూరికే మార్చలేము కాబట్టి నేను పెట్టినందుకు మాకు ఇది కంపల్సరీ కాయలు అయితే బాగా ఇస్తుంది. ఆకు కూడా అలానే బాగా యూస్ చేస్తామండి మేము మునగాకు. అలానే ఇక్కడ ఒకటి కమలా చెట్టు పెట్టానండి. ఇది అయితే ఇంకా కాపు రాలేదు, టూ ఇయర్స్ అయింది. ఇది కూడా నేను సిమెంట్ కుండీలో పెట్టానండి. తక్కువ బరువు ఉండేలాగా చూసుకొని దాంట్లో మట్టి, కోకోపీట్ అవి కొంచెం ఎక్కువ కలుపుకొని, కోకోపీట్ అవి ఎక్కువ కలుపుకొని లైట్ వెయిట్ వచ్చేలాగా పెట్టానండి ఇవి. అలానే ఒకటి దానిమ్మ చెట్టు కూడా పెట్టానండి. ఇది పెట్టిన కాడి నుంచి ఇది కూడా క్రాప్ అయితే బాగానే వస్తుంది. ఇవి పెద్ద చెట్లు కాబట్టి నేను కొంచెం పెద్ద సైజు కుండీలలో పెట్టుకున్నానండి. ఇవి ఊరికూరికే అస్తమానం మార్చలేము కాబట్టి.